Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ద్వారకా తిరుమల చిన్నవెంకన్న ఆలయాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు సందర్శించారు. ఆలయంలో స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు సందర్శించారు. ముందుగా ఆలయంలో వారికి ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రదక్షిణ అనంతరం ఎంపీ పురంధరేశ్వరి, ఎమ్మెల్యే వెంకట్రాజు స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆలయ ముఖమండపంలో వారికి వేద ఆశీర్వచనం పలికి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయ అధికారులు స్వామివారి చిత్రపటాన్ని అందించారు. అనంతపురం జిల్లా గూగూడు గ్రామంలో జంట ఆలయాలకు ప్రసిద్ధి చెందిన కుల్లాయి స్వామి, ఆంజనేయ స్వామి దేవాలయాలను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ దర్శించుకున్నారు. 11 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించారు. అనంతపురం జిల్లా నార్పల మండలం గూగూడు గ్రామంలోని కుల్లాయి స్వామి, ఆంజనేయ స్వామి దేవాలయాలను జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ సందర్శించారు. కుల్లాయి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా జిల్లాలోని అన్ని శాఖల అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. 11 రోజుల పాటు జరిగే కుళ్ళాయిస్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని, ముఖ్యంగా వృద్ధులకు, మహిళలకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. వైద్య సేవలు 108, 104 వాహనం ఎల్లప్పుడూ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా స్వామికి భక్తులకు సేవ చేసుకునేందుకు వీలుగా ఒక ఐడి కార్డు రూపొందించి సేవలందించే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ వినోద్ కుమార్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా రఘురామకృష్ణంరాజు ఘన విజయం సాధించాలని అతని తనయుడు మొక్కుకున్నాడు. ఈ నేపథ్యంలో భీమవరంలోని దాసాంజనేయ స్వామి ఆలయంలో 1116 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నాడు.
పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగినానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా రఘురామకృష్ణంరాజు ఘన విజయం సాధించాలని అతని తనయుడు భరత్ మొక్కుకున్నారు. ఈ నేపథ్యంలో భీమవరంలోని దాసాంజనేయస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి 1116 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఉండి నియోజకవర్గం అభివృద్ధి చెందాలని, రాష్ట్రంలో ప్రజలు సుఖశాంతులతో జీవించాలని కోరుకున్నట్లు భరత్ తెలిపారు. చందన స్వరూపుడు స్వయంభూగా వెలిసిన కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. ఆలయంలో గోవిందనామస్మరణలతో ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు.
వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వేదం వెవ్వని వెదకెడిని ఆ దేవుని కొనియాడుడి. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద. వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండే స్వామి సన్నిధికి చేరుకొని గోవిందనామస్మరణంతో 7 ప్రదక్షిణలు చేసి స్వామిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు.
వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద. వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల సంతాన గోపాల జగన్నాథస్వామి ఆలయంలో జగన్నాథుని రథోత్సవం కన్నుల పండుగ జరిగింది. మత్స్యావతారంలో రథంపై జగన్నాథస్వామి పురవీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల గ్రామంలో జగన్నాథుని రథోత్సవం కన్నుల పండుగ జరిగింది. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు జగన్నాథుడు మత్స్యావతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నెల 17 వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. 10 రోజుల పాటు స్వామివారు రోజుకొక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ప్రత్యేకంగా అలంకరించిన రథంపై సుభద్ర, బలభద్ర సమేత జగన్నాథుని మూర్తులను ఉంచి అర్చకులు ప్రత్యేక పుష్పాలంకరణ చేసి హారతులు సమర్పించి ఉత్సవాన్ని ప్రారంభించారు. అనంతరం రథంపై జగన్నాథస్వామి పురవీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి భక్తులు కర్పూర నీరాజనాలు సమర్పించారు. శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి మహోత్సవాలు ఈ నెల 21వ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఉదయం 10 గంటలకు శ్రీ భద్రకాళి అమ్మవారికి సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. ఉత్సవాలు ప్రారంభం అయినప్పటి నుంచి అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పేరుగాంచిన శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మొదటి రోజు ఉత్సవాలను జ్యోతి ప్రజ్వలన చేసి వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేంద్రరెడ్డి ప్రారంభించారు. మొదటి రోజు అమ్మవారిని కాళీక్రమంలో అలంకరించారు. కాళీక్రమంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు శేషు తెలిపారు.
అమ్మవారి యొక్క షడ్బేరాలలో ఒక బేరానికి కాళీపరంగా అలంకారములు, ఈ తిథిమండల దేవత అలంకారములు, ఇంకొక బేరానికి షోడశీ పరంగా అలంకారములు, తిథిమండల దేవత అలంకారములు జరిపి ఆ ఆరాధన జరుపుతాం. అధిపతి సోమ. ఈ ఆషాఢ మాసంలో జరిగే నవరాత్రులే శాకంబరి నవరాత్రులు ఎందుకంటారు? ఆ పౌర్ణమి నాడు ఎందుకంటే సమస్తమైన ఓషధులకు అధిదేవత చంద్రుడు కాబట్టి, పౌర్ణమికి అధిదేవత చంద్రుడు కాబట్టి, అమ్మవారు ఉండేది కూడా చంద్రమండలంలో కాబట్టి ఆ రోజే ఈ శాకంబరి అలంకారాన్ని అమ్మవారికి జరుపుతారు.
ఇక రెండవ రోజు ఉత్సవాల్లో భాగంగా శ్రీ భద్రకాళి అమ్మవారు కపాలిని రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మూడవ రోజు అమ్మవారు కుల్లా రూపంలో, నాలుగవ రోజు కురుకుల్లా రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి అలంకారాలను దర్శించిన భక్తులకు భయాలు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అర్చకులు తెలిపారు.
ఇక శాకంబరిగా అమ్మవారు ప్రత్యేకంగా దర్శనమిస్తారు. వివిధ రకాలైన కూరగాయలతో మరి వివిధ రకాల పళ్ళతో అద్భుతంగా అమ్మవారు దర్శనమివ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాల్లో కామేశ్వరి క్రమము, భగమాలిని క్రమము, నిత్యక్లిన్న క్రమం అని రకరకాల క్రమాల్లో అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. మరి 21వ తారీఖు ప్రత్యేకమైన అంటే ఆ రోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి, ఆ రోజు అమ్మవారి అలంకారం శాకంబరి అలంకారం. ఆ రోజు మరి వృద్ధి హోమము, బలి ప్రదానము, మహాపూర్ణాహుతి, అపవృధము, మహదాశీర్వచనము ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ 15 రోజుల కాలంలో భక్తులు ఎవరైనా ఏ రోజైనా వచ్చి అమ్మవారిని దర్శించుకొని.
శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అమ్మవార్లను తెలంగాణ ఉమ్మడి పాలమూరు జిల్లాల 5 మంది ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తులాభారంలో బియ్యం, జొన్నలు, బెల్లం శ్రీ స్వామి అమ్మవార్లకు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. నంద్యాల జిల్లా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను తెలంగాణ ఉమ్మడి పాలమూరు జిల్లాల 5 మంది ఎమ్మెల్యేలు దర్శించుకున్నారు. దర్శనార్థం ఆలయం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యేలకు రాజగోపురం వద్ద ఆలయ ఏఈఓ హరిదాస్, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యేలు శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. స్వామివారి ఆలయంలోని తులాభారం వద్ద కల్వకుర్తి ఏఐసిసి కార్యదర్శి సంపత్ తులాభారంలో తూకం వేయించి బియ్యం, జొన్నలు, బెల్లం శ్రీ స్వామివార్లకు సమర్పించి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం 5 మంది ఎమ్మెల్యేలకు వేద ఆశీర్వచనం అందజేసి శ్రీ స్వామి అమ్మవారి శేషవస్త్రం, చిత్రపట జ్ఞాపిక, లడ్డు ప్రసాదాలు ఏఈఓ హరిదాస్ అందజేశారు. ఏడుపాయల శ్రీ వనదుర్గాదేవి అమ్మవారు ఆషాఢమాసం సందర్భంగా శాంకాంబరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు అనేక రకాల కూరగాయలతో అమ్మవారిని అందంగా అలంకరించారు.
ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి ఓంకారరూపిణి.
మెదక్ జిల్లా ఏడుపాయల శ్రీ వనదుర్గాదేవి అమ్మవారు ఆషాఢమాసం సందర్భంగా శాంకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పార్థివ శర్మ మాట్లాడుతూ కూరగాయలతో అలంకరణ చేయటం వల్ల పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని, వర్షాకాలం సందర్భంగా అంటువ్యాధులు రాకుండా ప్రజలు బాగుంటారని, రైతులకు వ్యవసాయం లాభసాటిగా ఉంటుందని అన్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, హైదరాబాదు ప్రాంతాల్లోని భక్తులు అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
అమ్మవారిని ఆషాఢ మాసంలో అలంకరించడం వల్ల లోకమంతా కూడా సస్యశ్యామలంగా, అందరూ కూడా క్షేమంగా, పాడి పంట వ్యవసాయము అన్నీ కూడా అధికంగా లభిస్తాయి. అదేవిధంగా ఆషాఢ మాసం లోపల ఈ యొక్క శాకాంబరి అమ్మవారి అలంకరణ చేయడం వల్ల వచ్చేటువంటి వ్యాధులు గాని అన్నీ కూడా తొలగిపోయి వర్షాలు అధికంగా పడతాయని చెప్పి శాస్త్ర వచనము. ఉదయం నుండే కూడా ఈ యొక్క ఏడుపాయలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఉదయాన్నే వచ్చి మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ యొక్క ఏడుపాయల వనదుర్గ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా దినదినాభివృద్ధిగా ఇక్కడ అభివృద్ధి చెంది విలసిల్లుతున్నది.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ విప్ ఆడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అర్చకులు స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో కలిసి దర్శించుకున్నారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన వీరిద్దరికీ ఆలయ అర్చకులు, అధికారులు ఆలయంలోకి ఘనంగా స్వాగతం పలికారు. నరసింహ ఆలయంలో ప్రత్యేక పూజలు అనంతరం ఆశీర్వచన మండపంలో ఎంపీ వంశీకృష్ణను స్వామివారి శేషవస్త్రంతో సూపరింటెండెంట్ కిరణ్ ఘనంగా సన్మానించి స్వామివారి చిత్రపటం ప్రసాదంగా అందించారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నరసింహస్వామిని కోరుకున్నట్లు తెలిపారు.
700 ఏళ్ల క్రితం స్వయంభూగా వెలసి భక్తుల పూజలందుకుంటున్న శ్రీ బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. డోలు, వాయిద్యాలు, డీజే డప్పుల నడుమ అమ్మవారి రథోత్సవం వేద పండితులు వైభవంగా నిర్వహించారు.
బల్కంపేటెల్లమ్మ లగ్గమాడుతుందిరో లగ్గమాడుతుందిరో, జమదగ్ని మునిరాజు పక్కన కూసుందిరో మురిసిపోతుందిరో.
హైదరాబాదులోని శ్రీ బల్కంపేట ఎల్లమ్మ పోచమ్మ దేవస్థానంలో శ్రీ ఎల్లమ్మ తల్లి కళ్యాణం కన్నుల పండుగ జరిగింది. ఆషాఢమాసంలో తొలి మంగళవారం కావడంతోనే జమదగ్ని సహిత రేణుకాదేవి కళ్యాణ వేడుకలు వైభవంగా నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు అనేక ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బుధవారం నిర్వహించిన ఈ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి రథోత్సవం వేద పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ వైభవంగా సాగింది. డీజే చప్పుళ్లతో, భక్తుల కోలాటాలతో ఆలయ పురవీధులు మారుమ్రోగాయి.
కుమ్మరి కుండతో ఎల్లమ్మ, ఏడేడు బోనాల ఎల్లమ్మ, కుండలో గంగతో ఎల్లమ్మ, కుండ మీద రిల్ల ఎల్లమ్మ, రిల్ల మీద దీపం ఎల్లమ్మ, ఎన్నెన్ని ఎలుగుల ఎల్లమ్మ, సద్దుల సంగడి నీకమ్మ, తంగడి తొట్టెల నీకమ్మ. బల్కంపేట అరే బల్కంపేట అమ్మ బల్కంపేట ఎల్లమ్మ, బంగారు తల్లి ఎల్లమ్మ, బాయిల ఉన్న ఎల్లమ్మ, మా ఊరాల ఎల్లు ఎల్లమ్మ.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.